చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. బాగా మగ్గిన టమాటాలను తీసుకుంటే ఇలాగ మనకి ఎంతో కలర్ఫుల్గా కూర కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు గుడ్లు తినేయాలని అనిపిస్తుంది కదా. గుడ్లు కూర ఇష్టపడే వాళ్ళకి నేను చెప్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. పూరీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీ మీకు కూడా నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు ఈ కర్రీకి కావలసినవి చూసేద్దాం. ముందుగా 4 కోడిగుడ్లని ఉడికించి పొట్టు తీసి ఇలా తీసుకోవాలి. అలాగే 4 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఇలాగ కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే కొత్తిమీరని, కరివేపాకు అయితే 2 రెమ్మలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక్కొక్క స్పూన్ తీసుకుని ఇవన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్లో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని పావు కప్పు నూనె పోసుకుని దాంట్లోకి పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే కారం కూడా ఇష్టం ఉంటే కారము, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పసుపు మాత్రమే వేసినాను. ఇంకా గుడ్లను అయితే ఇప్పుడు వేపించుకుందాము, నీసు వాసన లేకుండా. ఇప్పుడు నూనె వీటెక్కిన తర్వాత ఈ గుడ్లను వేసేసుకుని ఇలా ఒక్క సెకండ్ కూడా వదలకుండా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి తెపాలకి అతుక్కోకుండా గుడ్లు అనేది బాగా ఎగుతాయి. అలాగే గుడ్లను మరీ ఎక్కువ వేపామనుకోండి, తినేటప్పుడు తోలులాగా అనిపిస్తాయి, తొక్కల్లాగా. కాబట్టి మనం మీడియం సైజ్ వేపించి ఒక ప్లేట్లోకి తీసుకుని అదే నూనెలోకి పచ్చిమిర్చిని, ఇంకా పోపు దినుసుల్ని, కరివేపాకుని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసి ఇలాగా దూరగా వేపించుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మనకి గిన్నెలో అయితే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మార్నింగ్ అప్పుడు ఇలాగా కుక్కర్లో రెడీ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు మనకి పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత ఇలాగా ఉల్లిపాయలను కూడా వేసి చూడండి అంతా కలిసేటట్టు ఇలాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూను అల్లం పేస్ట్ వేయడం వల్ల మనకి కూరకి ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇంకా మనకు ముందుగా అల్లం పేస్ట్ ఒకటే నూనెలో వేసినామనుకోండి మాడిపోతుంది కాబట్టి ఇలాగా ఉల్లిపాయ ముక్కలతో పాటు వేపించుకున్నామనుకోండి ఉల్లిపాయలకి బట్టి మంచి కూరకి అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లిలోనే మనకి రోగనిరోధక శక్తిని పెంపొందించే విధంగా మనకు ఉంటుంది కదా. ఇక మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అల్లం కానీ ఎల్లుల్లిపాయలు కానీ. కాబట్టి మనకు ఇలాగ పేస్ట్ చేసుకుని మన కూరలో వేసుకుంటే రుచితో పాటు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలాగ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆ ఉల్లిపాయలతో పాటు ఈ అల్లం పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకుని బాగా మగ్గిన టమాటాలను కూడా వేసి దోరగా వేపించుకున్న తర్వాత ఇలా ఒక స్పూన్ కారము, చిటికెడు పసుపు, ముందుగానే మనం పసుపు వేసుకున్నాము కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే సాల్టు, కారము అనేది మీరు తినేదాన్ని పెట్టేసుకోండి. అలాగే పావు స్పూను గరం మసాలా కూడా వేసుకుని ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా టమాటాలంతా ఇలాగా మెత్తగా అయ్యేటంత వరకు మగ్గిపోవాలన్నమాట. ఇలాగా మనకి బాగా మగ్గిన టమాటాలు అయితే తొందరగా మగ్గితే అలాగే కూర కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇలాగా అంతా దగ్గరికి అయిపోయి టమాటాలు బాగా మ్యాచ్ అయిన తర్వాత మనకి దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ వేసామనుకోండి కుక్కర్లోని లాగదు కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వేసుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆపేసుకుని ఆవిరిపోయేటంత వరకు ఒక 5 మినిట్స్ అలాగా వదిలేయాలి. ఇలా చూడండి, ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. బాగా మగ్గిన టమాటాలను తీసుకుంటే ఇలాగ మనకి ఎంతో కలర్ఫుల్గా కూర కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు గుడ్లు తినేయాలని అనిపిస్తుంది కదా. గుడ్లు కూర ఇష్టపడే వాళ్ళకి నేను చెప్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. పూరీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీ మీకు కూడా నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.